నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నా సెల్ నంబరు, వాట్సాప్ నంబరు 9848055806, 9848055806. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా జిల్లాలో గుడ్లవల్లేరు గ్రామంలో ఫిబ్రవరి 3, ఫిబ్రవరి 4 శని ఆదివారాల్లో జన్మభూమి మెడికల్ సెంటర్, ఇక్కడ గత 25 సంవత్సరాలుగా వైద్య శిబిరాలు నిర్వహించబడుతున్నాయి. అక్కడ శనివారం నాడు ఏలూరులో ఉన్న సెంట్ జోసెఫ్ డెంటల్ కాలేజీ యొక్క దంత వైద్యులచే ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు ఉచిత దంత వైద్య సేవలు నిర్వహించబడతాయి. ఆదివారము ఫిబ్రవరి 4 ఉదయం 9 నుంచి 1 గంట వరకు విజయవాడలో తాడిగడపలో ఉన్న కామినేని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆ డాక్టర్లు ఉచిత వైద్య సేవలను అందిస్తారు. షుగర్ పరీక్ష, ఈసీజీ పరీక్ష ఉచితంగా చేయబడుతుంది. విజయవాడ సమీపంలో ఉండే తాడిగడపలో ఉండే ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి వారు 9 గంటల నుంచి 1 గంట వరకు ఆదివారము ఫిబ్రవరి 4న కంటి పరీక్షలు చేసి శుక్లాలు, నీటి కాసులు లాంటి సమస్యలున్న వారికి ఉచిత ఆపరేషన్లు చేయటానికి కూడా తగు పరీక్షలు చేసి అవసరమైన వారికి హాస్పిటల్లో ఉచితంగా ఆపరేషన్లు చేస్తారు. అలాగే ఫిబ్రవరి 11 ఆదివారం కృష్ణా జిల్లా మొవ్వ మండలం కోసూరు గ్రామం జిల్లా పరిషత్ హై స్కూల్లో ఉదయం 9 గంటల నుంచి 1 గంట వరకు కామినేని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య సేవలు, దంత పరీక్షలు, కంటి పరీక్షలు నిర్వహించబడతాయి.
ఇక్కడ ఈసీజీ, రక్త పరీక్ష, షుగర్ పరీక్షలు ఉచితంగా చేయబడతాయి. అవసరమైన వారికి పేదలకు మందులు కూడా ఉచితంగా ఇవ్వబడతాయి. కనుక ఫిబ్రవరి 3, 4 ఆ రోజుల్లో శని ఆదివారం గుడ్లవల్లేరులో, ఫిబ్రవరి 11 మొవ్వకి సమీపంలో ఉండే కోసూరు గ్రామంలో ఫిబ్రవరి 11న జరుగుతున్న ఉచిత వైద్య శిబిరాలను సద్వినియోగం చేసుకోండి. ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నవారికి కామినేని హాస్పిటల్ వారు ఇక్కడ గుర్తించిన రోగులకు గుండె జబ్బులు, మూత్రపిండాల జబ్బులు, మెదడు జబ్బులు, అట్లాగే జీర్ణకోశ వ్యాధులను గుర్తించి ఆరోగ్యశ్రీ కార్డు కింద ఉచితముగా విజయవాడలో ఉన్న కామినేని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అక్కడ ఆపరేషన్లు చేయటానికి కూడా ఏర్పాట్లు చేయటం జరిగింది.